ఇప్పుడు not just by, not just because అనేది ఒకటి. ఇప్పుడు ఒక వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, అతను నా సొంత ఊరు కాబట్టి నేను గొప్పని కాదు. ఒక వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, అతను హిందూ కాబట్టి నేను హిందూ అయితే నేను గొప్పని కాదు. అతను క్రిస్టియన్ అయితే నేను గొప్పని కాదు. అతను ముస్లిం అయితే నేను ముస్లిం అయితే నేను గొప్పవాడిని కాదు. వాళ్ళందరూ గొప్పవాళ్ళు వాళ్ళ క్వాలిటీస్ మూలంగా, రిలీజియన్ మూలంగానో, పొలిటికల్ పార్టీ మూలంగానో, లేకపోతే ఇంకో దాని మూలంగానో, క్యాస్ట్ మూలంగానో వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. Because of qualities. ఆ క్వాలిటీస్ ఎవరిలో ఉంటాయో వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు. కాన్స్టిట్యూషన్ ఎవరు రాస్తే ఏమైంది, బీబీ రావో, రాజేంద్ర ప్రసాదో, మిస్టర్ అంబేద్కరో. సరే, ఆర్గ్యుమెంటు డిస్కషన్స్ మూలంగా హిస్టరీ తెలుసుకుంటే తప్పులేదు. మనము సీనియర్స్ అయ్యి ఉండి, మెచ్యూర్డ్ మైండ్ అయి ఉండి ఫైటింగ్ మోడ్లోకి వెళ్ళకూడదు. కొందరు షార్ట్ టెంపర్డ్ ఉంటారు because of their brain వాషో ఇంకోటో, తర్వాత లో లాజిక్కో కొంచెం వాదించే వాళ్ళు ఉంటారు. అది కామనే, వాళ్ళతో వాదన పెట్టుకోవడం కూడా అనవసరం. ఓన్లీ జస్ట్ ఇది నాలెడ్జ్ కింద యూజ్ చేసుకోవాలి, ఆర్గ్యుమెంట్ కానీ డిస్కషన్ కానీ అంతే. ఇది మనం తెలుసుకుంటే ఇంటర్నల్ ఈగోలు, కాన్ఫ్లిక్ట్స్, ఫైటింగ్స్ రావు అనేది నా ఉద్దేశం. అట్లనే జీసస్ లవ్వాలు పాతనాలు అన్నాడు. అందుకని జీసస్ నేను పూజించినంత మాత్రాన నేను గొప్పని కాదు, ఆ క్వాలిటీస్ నేను డెవలప్ చేసుకుంటే గొప్పవాడిని అవుతా. అట్లనే శ్రీకృష్ణుడైనా, అట్లనే మహమ్మద్ ప్రవక్త అయినా, అల్లా అయినా, ఏదైనా మంచి క్వాలిటీస్ వాళ్ళు చెప్పినవి మనం ఫాలో అయితే మనం గొప్పవాళ్ళం అవుతాం. Not just because నేను ఆయన పూజిస్తున్నాను కాబట్టి నేను గొప్పవాడిని కాదు, నేను ఆయన మతం కాబట్టి నేను గొప్పవాడిని కాదు. కొన్ని మతాల్లో మంచి ఉంటుంది, కొన్ని మతాల్లో అంత పనికిరాని ఉంటాయి. అన్ని మతాల్లో మంచి తీసుకుంటే తప్పేం లేదు. ఇప్పుడు హిందూస్లో కూడా భగవద్గీత కృష్ణుని పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అది ఫాలో అయ్యేవాళ్ళు లేదు. ఆ క్వాలిటీస్ కావాలి మెయిన్గా. ఆ క్వాలిటీస్ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని ఇష్టపడతాడు. అట్లనే ఇప్పుడు జీసస్ కూడా అంతేగా, చెప్పిన క్వాలిటీస్ ఉంటేనే మనకి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుంది, అప్పుడే మనం గొప్పవాళ్ళం కింద లెక్క. అంతేగాని జస్ట్ బై పూజ చేస్తున్నాం కాబట్టి గొప్పవాళ్ళం కాదు. అదే హిందూస్లో ఈ బ్రాహ్మిన్స్ కొన్ని కొన్ని నియమాలు పెట్టి, అవి పెట్టి, ఈ పెట్టి ఒక రకంగా భయాన్ని ఏర్పరిచారు. దేవుడు అంటే భయాన్ని ఏర్పరిచారు. ఎదురుగా శవం వస్తుంటే ఎదురెళ్ళకూడదు అంటారు. భయం ఏంటి? చనిపోయిన వాడు దేవుడితో సమానం. అసలు బతికున్నాడిని చూస్తే భయపడాలి కానీ చనిపోయిన వాడిని చూస్తే ఎందుకు భయపడాలి? మనము ఏదైనా సేవ చేయగలమా అనేది చూడాలి. ముస్లిమ్స్లో అదేంటి, ఎదురు వస్తుంది అంటే శవం, వీళ్ళు ఏ మతమైనా వెళ్ళి ఒక భుజం కాసేపు వేసి హెల్ప్ చేసి వస్తారు, ఇంటికి పోయి స్నానం చేయరు. అది గుడ్ క్వాలిటీ. భయం లేకుండా భయాన్ని ఉంచకూడదు. హిందూయిజంలో దెయ్యాలు ఇది అవన్నీ భయాలు ఊరికి క్రియేట్ చేశారు. బ్రాహ్మిన్స్ ఉన్నారు, వాళ్ళకి పూజ చేస్తారు, వాళ్ళ కాళ్ళకి దండగాలు పెట్టి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు పూజ చేస్తారు, లేకపోతే దర్శనం చేసుకున్నావా వెళ్ళు అంటారు, లేదంటే ఇదిగో టికెట్ కొనుక్కురా ఈ పూజ మేము చేస్తామంటారు. ఒకళ్ళు చేయటం కాదు పూజ, మనకు మనం చేసేదే పూజ. అది సాంస్క్రిట్లో చేస్తారు. సాంస్క్రిట్లో ఎందుకు చేయాలి? మనకు వచ్చి ఆ భాష రాదు. మన మైండ్లో ఆ భావన రావాలి. ఆ భావన రాకుండా ఉపయోగం ఏముంది? ఓం భూర్ భువస్వ అంటే నాకు మీనింగ్ తెలియదు, ఏం ఉపయోగం? నా మైండ్లో భావన రావాలి. భావన వచ్చినంత మాత్రాన కూడా కాదు, నా మైండ్లో మార్పు రావాలి. నేను మొన్న ఒక చర్చిలో ఒక పాస్టర్ మైకులో వినిపిస్తూ ఉంది, ఆయన చెప్తున్నాడు, మీరు చర్చికి వచ్చినంత మాత్రాన మీ పాపాలు పోవు, మీరు ఉపవాసాలుండి నైట్ అంతా ఇక్కడున్నా కూడా మీ పాపాలు పోవు, మీ మనసులో మార్పు వచ్చిన రోజునే మీకు మంచి జరుగుతుంది. ఓన్లీ జస్ట్ మీరు దండాలు లేదా పూజ చేసినంత మాత్రాన కాదు, ఇవన్నీ చేసేది మీ మనసులో మార్పు రావటం గురించి, మీ మనసులో దైవత్వం నిండాలి అని చెప్తున్నాడు. అలా నేను చాలా రేర్గా వింటా మత పెద్దలు అలాంటివి చెప్పడం. అది అదృష్టం, వాళ్ళు వినేవాళ్ళ అదృష్టం. విన్న నేను కూడా ఒక రకంగా హాయి, అంటే రియాలిటీ ఉంది అందులో. ఆ విధంగానే ముస్లిమ్స్లో క్రిస్టియన్స్లో ఎవరైనా చనిపోతే ఏడవరు, ఏడవకూడదు. ఎందుకు ఏడవాలి? మనం కూడా చనిపోతాం, అది సృష్టి కార్యం. బతుకున్నప్పుడు మనం చూడాలి, ఏడవకూడదు. అది ఆ నియమం నాకు నచ్చుద్ది క్రిస్టియన్స్లో కానీ ముస్లిమ్స్లో కానీ. హిందూస్లో ఏడుస్తారు, ఏడవకపోతే వీడికి వాళ్ళ మీద ప్రేమ లేదు అంటారు. వాళ్ళ అజ్ఞానం, వాళ్ళ అవగాహన అంతవరకే ఉంది. సమాజం అట్లా నేర్పించింది, మనమేం చేయలేము. కాకపోతే యాక్చువల్గా ఇప్పుడు నేను మెడిటేషన్కి వెళ్తా, రామచంద్ర మెడిటేషన్ అని ఉంటుంది, దాంట్లో కూడా అంతే ఏడవకూడదని చెప్తారు. బ్రహ్మకుమారీస్కి వెళ్తాం, అందులో కూడా అంతే ఉంటుంది. పిరమిడ్ మెడిటేషన్లో కూడా అంతే. ఆయన పెట్టిన, ఆయన పత్రిజీ చనిపోయినప్పుడే 2 లక్షల మంది వచ్చారు, ఒకళ్ళు ఏడాలు డ్యాన్స్ కూడా వేశారు, పాటలు కూడా పెట్టారు. ఆయన చెప్పాడు, నేను చనిపోతే కూడా నా బర్త్డే లాగా సెలబ్రేట్ చేయండి, నా ప్రయాణం అయిపోయింది భూమి మీద, నా ప్రాణశక్తి ఎక్కడికి వెళ్తుందో నాకు అది తర్వాత సంగతి. ఇప్పుడు ఇది సృష్టి కార్యం అయిపోయింది. ఇక్కడున్న మనం కూడా ప్రతి వాళ్ళం కూడా చనిపోక తప్పదు. ఏడిస్తే ఏమవుతుంది? వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేయాలి, సాయం చేయటమే దైవత్వం.
మతాలు పెట్టిందంతా కూడా ఒకళ్ళనొకళ్ళని ప్రేమించుకోవటానికి, ఒకళ్ళు ఒకళ్ళను సహాయం చేసుకోవటానికి, ఇవన్నీ క్వాలిటీస్ డెవలప్ చేయడానికి పెట్టారు. కానీ తర్వాత తర్వాత స్వార్థపరులైన మత పెద్దలు, డబ్బుకి కక్కుర్తి పట్టిన మత పెద్దలు కొందరు 50% చెడుని ప్రచారం చేస్తున్నారు. అంటే రా మా గుడికి రా, హుండీలో డబ్బులై నీ పాపాలు పోతాయి. పాపాలు ఎక్కడికి పోతాయండి? ఎక్కడికి పోవు. నువ్వు గుడికి వచ్చి దండం పెట్టుకొని నేను మంచిగా బతికే శక్తి ఇవ్వు అని అడగాలి దేవుణ్ణి. ఆ శక్తి తీసుకోవాలి అంతవరకే. అసలు దేవుడు సర్వాంతర్యామి, ఎక్కడైనా ఉన్నాడు. అది ఎల్కేజీ లెవెల్. గుడికి వెళ్ళటం అనేది ఎల్కేజీ లెవెల్. స్టార్టింగ్లో వెళ్ళొచ్చు, తర్వాత తర్వాత అవసరంలా. సర్వాంతర్యామి అని అన్ని మతాలు చెబుతున్నాయి. ఇంకోటి, వేరే మతాల్లో విగ్రహారాధన లేదు. విగ్రహారాధన లేకపోవడం ఒక రకంగా ఒక మంచి పని. బుద్ధిజంలో కూడా విగ్రహారాధన లేదు, అది కూడా చాలా మంచి పని. ఎందుకంటే సర్వాంతర్యామి, ఒక విగ్రహం పెట్టి దాన్ని పూజ చేసి, దాన్ని పూజారి వాళ్ళు పెట్టి, వాళ్ళు డబ్బులు అడిగి హుండీలు పెట్టి హుండీల్లో డబ్బులు వేసి, అది వేస్తే వేయచ్చు. అది టెంపుల్ డెవలప్మెంట్ కోసం వేసినట్టు, అది దేవుడి కోసం వేసినట్టు కాదు. సూర్యుడిని, చంద్రుడిని, భూమిని పుట్టించిన దేవుడికి మనం సర్వీస్ చేసేది ఏంటి? కాదు. మనం చేసేది చేస్తే టెంపుల్కి చేస్తున్నాం సేవ, అంతవరకే. ఇప్పుడు ఈవెన్ గుళ్ళల్లో కూడా, మా గుళ్ళో పూజారి కొడుకు నాకు తెలుసు, ఆయన చెప్తాడు, ఆయన పెద్ద గుడిలే, ఆ మెయిన్ పూజారి కొడుకు ఆయన చెప్తాడు, ఆయన చిన్నప్పటి నుంచి ఎప్పుడు మంచినీళ్ళు తాగలేదంట. వాళ్ళ ఇంటి ఎప్పుడు బిందెల్లో కొబ్బరి నీళ్ళే ఉంటాయి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టినవి అన్నీ వాళ్ళ ఇళ్ళకి వెళ్తాయి. సరే, తర్వాత అభిషేకాలు చేస్తారు నెయ్యితో, తేనెతో, పాలతో. ఆ అభిషేకం చేసిన పాలని కింద బకెట్ పట్టుకుంటారు శివలింగానికి కానీ అక్కడ. ఆ అభిషేకం చేసినవన్నీ వీళ్ళ ఇంటికి బకెట్లో వెళ్తాయి అంటారు. ప్రసాదాలు అన్నీ వీళ్ళు ఎక్కువగా చేసుకునేది ఉండదు, అయ్యే ఉంటాయి. ఇప్పుడు ఎవరికి వెళ్తుంది పాలాభిషేకం అంటే? పాలు ఎవరికి వెళ్తున్నాయి? దేవుడికి వెళ్తున్నాయా? లేదు, ఇంకొక వ్యక్తికి వెళ్తున్నాయి. అవన్నీ తెలుసుకొని మనం మన మనసులో మార్పు రావడమే ముఖ్యమని తెలుసుకున్న రోజు మానవాళి ఒక సమతాస్థితిలోకి వెళ్తుంది. లేకపోతే ఈ ఫైటింగ్లు నడుస్తూనే ఉంటాయి అంతే. ఆ ఫైటింగ్లు నడవటం కోసమే డివైడ్ అండ్ రూల్ అనే ప్రిన్సిపల్ తీసుకొచ్చిందే స్వార్థపరులు. వీళ్ళని మతపరంగా ఇంకో పరంగా ఇంకో పరంగా డివైడ్ చేసి కొట్లాడుకునేట్టు చేస్తూ ఉంటారు అంతే, అంత మించి ఏం లేదు. కానీ మంచి చేస్తే కొన్ని చెడులు తప్పుతాయి, తప్పదు. ఏం చేస్తాం? జీసస్ని సిలువేశారు, ఎంతోమందిని చంపేశారు, ఇందిరాగాంధీ చనిపోయింది, రాజీవ్ గాంధీ చనిపోయాడు. ఏం చెబుతాం మనం? మనకు తెలిసినంతలో మనం మంచిగా బతకటమే మన చేతుల్లో ఉంది.